మంచిర్యాల మున్సిపల్ చైర్మన్ పెంట రాజయ్యపై అవిశ్వాస తీర్మానం పెట్టడానికి 27 మంది మెజార్టీ కాంగ్రెస్ కౌన్సిలర్లు జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంచిర్యాల నియోజకవర్గంలో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు నాయకత్వంలో మంచిర్యాల నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని నమ్మకంతో నియోజకవర్గ ప్రజలు అత్యంత మెజార్టీతో గెలిపించారని 30వ వార్డు కౌన్సిలర్ రావు ఉప్పులయ్య అన్నారు.
నమస్కారం. ఈరోజు మంచిర్యాల మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మానాన్ని కలెక్టర్ గారికి ప్రతిపాదించడం జరిగింది. ఇట్టి కార్యక్రమం మంచిర్యాల అభివృద్ధిని ధ్యేయంగా తీసుకొని మంచిర్యాల అభివృద్ధి కోసం తోడ్పడుతూ ప్రతి ఒక్క కౌన్సిలర్ అందరం ఏకగ్రీవకంగా ఇలా అందరం ఒకటై ఒక సంకల్పంతో ఈరోజు అవిశ్వాస తీర్మానం పెట్టి ఇలా చైర్మన్ గద్దె కార్యక్రమానికి, అదేవిధంగా మంచిర్యాల అభివృద్ధికి తోడ్పడడానికి కౌన్సిలర్ అందరం బీఆర్ఎస్ కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కడం జరిగింది. ఇట్టి కార్యక్రమం త్వరలో కలెక్టర్ గారు నిర్ణయం తీసుకొని మాకు ప్రతి ఒక్కరికి నోటీసు ఇస్తామని చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ మంచిర్యాల అభివృద్ధి మాకు ధ్యేయంగా పనిచేస్తామని.